Money miracles session 5 ద్వారా మీకు ఖచ్చితంగా మీలో మంచి మార్పులు వస్తాయి. మీ లైఫ్లోకి మీరు కోరుకున్న జీవితం మీకు వస్తుంది. సో ముందుగా ఒక చిన్న ఊహ. ముఖ్యంగా చివరిలో చెప్పే ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ ప్రాక్టీస్ని బాగా చేయాలంటే ముందు ఈ కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా దీన్ని సరదాగా ఊహించండి, కళ్ళు మూసుకోండి. అది ఊహే, కానీ ఆ ఊహని శరీరము, పరిస్థితులు అనుసరిస్తాయి. ఊహ అంతటినీ మార్చే శక్తి ఉంది ఆ ఊహకి. సో ఇలా ఊహించండి, మీ దగ్గర సరిపడినంత డబ్బు ఉంది. 50 crores, 100 crores, 200 crores, ఎంత అనే దానికి లిమిటేషన్ లేదు. మీకు ఎంత అవసరమో అంత డబ్బు, అన్లిమిటెడ్ మనీ ఇప్పుడు మీ దగ్గర మీ కళ్ళ ముందు సరిపడినంత డబ్బు ఉంది. అది డబ్బు లిక్విడ్ క్యాష్ లాగా కావచ్చు, ఆస్తుల పరంగా కావచ్చు, బంగారంగా కావచ్చు, మీ దగ్గర అన్ని రూపాల్లో మీ దగ్గర డబ్బు ఉంది. సో ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీ దగ్గర డబ్బు ఉంది. సో డబ్బు ఉన్న తర్వాత మీరు ఏం చేస్తారు, ఏం ఆలోచిస్తారో చూడండి. Already you have money, okay, already you have enough money. So ఇప్పుడు మనీ గురించి మీరు ఏం ఆలోచిస్తారు? తర్వాత ఈ ఊహని కాస్త ముందుకు తీసుకెళ్ళండి. డబ్బు ఉంది, చాలా స్వేచ్ఛగా, ఆనందంగా, ప్రేమతో ఖర్చు పెడుతున్నారు. మీరు కొనాలనుకున్న అన్నిటినీ కొన్నారు. ఇల్లు, బంగారం, ఆస్తులు అన్ని, మీరు ఏమేమి కొనాలని వస్తువులు, ఇంట్లో సరిపడా వస్తువులు, మీరు కొనాలనుకున్నవన్నీ కొన్నారు. మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చేది ఉంటే వాళ్ళకి ఇచ్చేశారు. సో అలా ఇచ్చేసినప్పుడు వాళ్ళ మొహాల్లో ఉన్న ఆనందాన్ని చూడండి. ఎందుకంటే ఎవరికైనా డబ్బు వస్తే మనసు తేలిగ్గా, హాయిగా, ప్రశాంతంగా ఉంటుంది. సమస్యలన్నీ తీరిపోయిన ఒక భావన వస్తుంది చూస్తారు కదా, అలా భావించండి. ఓకే, మీరు ఎదుటి వ్యక్తికి డబ్బులు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ వ్యక్తి ఆనందంగా ఉన్నాడు, మీకు thanks చెప్తున్నాడు. తిరగాలనుకున్న ప్లేస్లన్నీ తిరిగేశారు, మీ అవసరాలన్నీ తీర్చేసుకున్నారు. మీకు ఇంకా కొంతమందికి సర్వీస్ చేయాలని ఒక భావన ఉంటుంది సొసైటీకి. ఎందుకంటే ఎదుటివారి కళ్ళల్లో ఆనందం చూడాలని కొంతమందికి అలా ఉంటుంది. అలా ఉండమని చెప్పట్లేదు. ఒకవేళ మీకు అలంగా అలా ఉంటే దాన్ని కూడా ఊహించండి. మీకు అనుకున్న డొనేషన్ ఇచ్చేశారు, కొన్ని ఆర్గనైజేషన్స్కి, ఇతరులకి కూడా మనీని ఆనందంగా డొనేట్ చేసి వాళ్ళ అవసరాలు తీర్చేశారు. మీ దగ్గర డబ్బు ఉంది, ఏ డబ్బుతో మీరు ఏమేమి చేద్దామనుకున్నారో అవన్నీ చేస్తున్నట్టుగా మనసులో ఊహించండి. కొనాలనుకునే కొన్నారు, తిరగాలనుకున్న ప్లేసులో తిరిగారు, చేయాలనుకున్న పనులన్నీ చేశారు. ఇక ఎలా అంటే డబ్బు గురించి ఆలోచన అవసరం లేదు, మీ దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ చేసేశారు.
సో ఇప్పుడు ఏం ఆలోచిస్తారు? డబ్బు ఉంది, ఎనఫ్, ఇంకా ఉంది, మీకు జీవితానికి సరిపడా, తరతరాలకి సరిపడా డబ్బు ఉంది. ఏం చేస్తారు? అవన్నీ కూడా చేసేసారు. You did everything. ఇప్పుడు ఆలోచించండి. ఇప్పుడు అక్కడ మీరు సరిగ్గా కనుక ఈ విజువలైజేషన్ లేదా ఈ ఊహ కనుక చేస్తే, ఈ భావనని కనుక మీ మనసులోకి రాణిస్తే, మనసులో నిండుతనం అనేది ఒకటి ఉంటుంది. ఓకే, అన్నీ ఉన్నాయి. నిజానికి అన్నీ ఉన్నాయి అనే భావన అన్నింటినీ తీసుకొస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఒక రకమైన లోటు లేదు అనే భావన, ప్రస్తుత పరిస్థితులకి రియాక్ట్ అవుతూ లోటు, అయ్యో ఇది లేదు కదా, వాళ్ళు ఇవ్వలేదు కదా, ఇన్ని కష్టాలు ఉన్నాయి కదా అనే భావనతోని ఉండడం మూలన అలాంటి పరిస్థితులకి మనం మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు దేని మీద అయితే దృష్టిని కేంద్రీకరిస్తారో, ఉంది అనే భావన మీద దృష్టి కేంద్రీకరిస్తే మీ జీవితంలోకి అదే వస్తుంది. డబ్బు ఉందనే భావన డబ్బును తీసుకొస్తుంది, ఆ మార్గాలన్నింటినీ కూడా ఓపెన్ చేస్తుంది. దీన్ని మీకు మరింత స్పష్టంగా అర్థం కావడం కోసం ఒక అద్భుతమైనటువంటి కథ చెప్తాను. ఈ కథని నేను చదివాను, the power of positive thinking అనే పుస్తకం. ఇది డబ్బుకు సంబంధించకపోయినప్పటికీ కూడా క్రియేషన్ ప్రాసెస్ అంతా సేమే, ఊహ ద్వారా. బట్ ఈమె ఊహ ద్వారా తన పరిస్థితిని ఏ రకంగా, అతి క్లిష్టమైన పరిస్థితిని ఒక ఊహ ద్వారా, ఒక క్రియేటివ్ విజువలైజేషన్ ద్వారా ఏ రకంగా మార్చుకుంది అనే విషయాన్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చూడండి, ఇది మీకు చాలా అంటే మనసులో ఇలాంటి స్టోరీస్ పడుతున్నప్పుడు ఏం జరుగుతుందో అది మనసు మెల్లమెల్లగా అంగీకరిస్తూ ఓకే పరిస్థితిని ఏ రకంగా సాల్వ్ చేసుకోవాలనే దానికి ఒక రిఫరెన్స్ అందుతుంటది అన్నట్టు. ఒక భార్య భర్తల మధ్య విపరీతమైనటువంటి గొడవలండి. ఓకే, రోజు గొడవలే. భర్త రోజు తాగి ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చేవాడు. సరే, తను భరిస్తూ వచ్చేది. కానీ కొద్ది రోజుల తర్వాత తనకు తెలిసింది ఏంటంటే ఆ భర్త వేరే వాళ్ళతోని తిరుగుతున్నాడు, వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకున్నాడు అని తెలిసి విపరీతంగా కృంగిపోయింది, బాధపడ్డది. అసలు ఏంటి నా జీవితం ఎందుకు ఇలా తయారైంది అని ఏడుస్తుంది. ఎందుకంటే ఆ పరిస్థితి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఎంత బాధాకరమైన పరిస్థితో. ఓకే, సో ఏం చేయాలో తెలియదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఇది అమెరికాలో జరిగినటువంటి ఒక రియల్ ఇన్సిడెంట్ అని చెప్పేసి పవర్ ఆఫ్ పాజిటివ్ థింకింగ్ అనే బుక్ లో నార్మన్ విన్సెంట్ పీలే దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అతను ఒక చర్చిలో పాస్టర్ గా ఉంటూ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ గా ఉంటూ వీటిని జనాలందరికీ కూడా ఈ టెక్నిక్స్ నేర్పిస్తూ ఉండేవాడు. సో ఈమె అతని దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి నా పరిస్థితి ఇది అని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత తను ఒకటే మాట అడిగాడు, మీకేం కావాలి, ముందు మీకు ఏం కావాలి? తను చెప్పింది, నా భర్తతో చాలా ఆనందకరమైన జీవితాన్ని నేను జీవించాలి. అయితే అలాగే ఆలోచించండి, దాన్నే భావించండి, దాన్నే ఊహించండి, దాన్నే మీ మనసులో నిలుపుకోండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో ఊహిస్తారో అలానే ప్రవర్తిస్తారో పరిస్థితులు, వ్యక్తులు, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వాటిని అనుసరిస్తారు. సో ప్రస్తుత పరిస్థితి ఏంటి అనే విషయాన్ని పట్టించుకోకుండా, ప్రస్తుతం కష్టం ఉంది, బాధ ఉంది, కాదనట్లేదు, కానీ ప్రస్తుత పరిస్థితి ఏంటి అనేది పట్టించుకోకుండా మీకు భవిష్యత్తులో ఎలాంటి విషయాన్ని మీరు ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటున్నారు అనే విషయాన్ని మీ మనసులో కనుక నాటగలిగితే అది భవిష్యత్తులో మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ అవుతారు. ప్రస్తుత పరిస్థితికి ఉన్నదానికి స్పందిస్తూ పోతా ఉంటే మళ్ళీ మళ్ళీ అదే సిచ్యువేషన్ క్రియేట్ అవుతూ ఉంటుంది. సో ఈ విషయాన్ని తను చెప్పిన తర్వాత ఇంటికెళ్ళి ఇంట్లో ఒక ప్రశాంతమైన ప్లేస్లో కూర్చొని కళ్ళు మూసుకొని దీన్ని ఊహించడం మొదలుపెట్టింది. తనకు వాళ్ళకి పెళ్ళైన కొత్తలో ఇలా ఆనందంగా గడిపేవారట. తను వాళ్ళ హస్బెండ్ కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటే ఈమె కాఫీ తీసుకెళ్ళి ఇచ్చేసి ఇద్దరు కాఫీ తాగుతూ, అతను పేపర్ పక్కన పెట్టేసి కాఫీ తీసుకుంటూ ఇద్దరు కాఫీ తాగుతూ మాట్లాడుతూ ఆనందిస్తూ కాసేపు ఆ ప్లే గ్రౌండ్లోకి వెళ్ళి గోల్ఫ్ ఏదో ఆడుతూ తర్వాత ఇతను ఆఫీస్కి వెళ్ళేవాడు, ఈమె ఇంట్లో ఉండేది, చాలా ఆనందంగా ఉండేది. సో దీన్ని ఆమె మళ్ళీ రీక్రియేట్ చేయడం మొదలుపెట్టింది. రోజులు గడుస్తున్నాయి, ప్రతిరోజు ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నా సరే ఆమె ఇదే విషయం మీద నా లైఫ్ రోజు రోజుకి బాగుంటుంది, నా భర్త నాతో చాలా ఆనందంగా ఉంటున్నాడు అనే భావనతోనే ఉంటూ ప్రతిరోజు ఈవినింగ్ నైట్ పడుకునే ముందు ఇలాంటి భావనతోనే నిద్రలోకి వెళ్ళేది. 20 డేస్ గడిచిన తర్వాత ఊహించని విధంగా షాక్. వాళ్ళ హస్బెండ్ వచ్చేసి నేను నీతో కలిసి ఉండాలనుకోవట్లేదు, విడాకులు కోరుకుంటున్నాను అని. దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయింది, ఏం చేయాలో తెలియట్లేదు. అరే నేను ఇంతలా చేస్తున్నాను, పరిస్థితులు ఇలా అని బాధపడుతూ మళ్ళీ నార్మన్ విల్సన్ పీల దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి ఏంటండి ఇది పరిస్థితి, నేను అలా చేస్తున్నాను. మళ్ళీ అతను ఒకటే మాట, మీకేం కావాలి, మీరు ఏదైతే ప్రస్తుతం ఉన్న పరిస్థితికి అది ఎంత కఠినంగా ఉన్నప్పటికైనా సరే దానికి స్పందించకుండా మీ మనసులో ఏం కావాలి అనే విషయం గురించి ఆలోచించు ఊహిస్తూ ఉంటే, అలాగే ప్రవర్తిస్తూ ఉంటే పరిస్థితులు మీకోసం అనుకూలంగా మారుతాయి అని. మళ్ళీ ఎనర్జీ వచ్చింది. సరే ప్రస్తుత పరిస్థితుల్ని పక్కన పెట్టేసి ఏం కావాలి, నా భర్తతో నేను చాలా ఆనందంగా హ్యాపీగా గడపాలి. మళ్ళీ వెళ్ళింది. వెళ్ళి వాళ్ళ హస్బెండ్తో ఈ మాట అంది, చూడండి నాకు ఒక 3 నెలల సమయాన్ని ఇవ్వండి దయచేసి, 3 నెలల తర్వాత కూడా మీకు విడాకులు కావాలనుకుంటే నేను ఇచ్చేస్తాను అని. అది ఆయన ఊహించలేదు. ఏంటో తెలుసా, విడాకులు అడిగితే విపరీతంగా గొడవ జరుగుతుందేమో అనుకున్నాడు. ఓకే, ఇంత మర్యాద పూర్వకంగా అన్న తర్వాత తను కూడా అలాగే చేసేసాడు. సరే అన్నాడు. నేను మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయను, మీకు నచ్చిన విధంగానే ఉండండి ఒక 3 నెలలు అని చెప్పేసిన తర్వాత ఈమె ఆ 3 నెలల పాటు వదిలిపెట్టకుండా అక్కడ జరుగుతున్న వాటికి రియాక్ట్ కాకుండా కేవలం తన మనసులో తన భర్తతో ఏదైతే కావాలనుకుంటుందో దాన్నే ఊహించడం మొదలుపెట్టింది. అలా 3 నెలలు గడిచాయండి. ఇతను ఒకరోజు కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతున్నాడు. ఆమె కాఫీ తీసుకెళ్లి టేబుల్ మీద పెట్టింది. టేబుల్ మీద పెట్టి, మీరు విడాకులు అడిగారు కదా, కావాలంటే ఇప్పుడు ఇస్తాను అని. అతను పేపర్ పక్కన పెట్టి కాఫీని చేతిలోకి తీసుకుంటూ కాఫీ ఒక సిప్పు తాగి తన మొహంలోకి చూస్తూ ఈ మాట చెప్పాడు. ఏంటి ఆ పిచ్చి మాటలు, నువ్వు లేకుండా నేను ఉండలేను, ఇద్దరం కలిసి ఆనందంగా ఉంటున్నామని. ఎందుకంటే ఆ మాటలకి తను పెద్దగా ఆశ్చర్యపోలేదు. ఎందుకంటే ఎన్నో రోజులుగా తన మనసులో ఇదే విషయాన్ని పదే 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 చూసిందంటే. మీరు మనసులో ఏదైతే నాటుతారో అది మీ అనుభవాల రూపంలో బయట పరిస్థితుల్లాగా వస్తుంది. Law of attraction, Ho'oponopono concepts అంటే దాని అర్థం ఏంటంటే మన జీవితంలో జరుగుతున్న ప్రతి దాన్ని మనమే సృష్టించుకుంటున్నాము. ఇంతకు ముందు కూడా ఆ భయంకరమైన పరిస్థితులను కూడా తనే సృష్టించుకుంది. సో మీ జీవితంలో ఏం జరుగుతున్నా సరే జరిగిందేదో అన్ని మీరే సృష్టించుకున్నారు. అయినా సరే వాటి వల్ల మనం బాధపడాల్సింది ఏమీ లేదు. ఇప్పటికైనా రియలైజ్ అయిపోయి ఎలాంటి పరిస్థితుల్ని మనం ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటున్నాము అనే విషయాల మీద ఫోకస్ చేస్తే 2 నెలలకు 3 నెలలకు, కొంతమందికి 6 మంత్స్ టైం పట్టచ్చండి. ఎందుకంటే అది వాళ్ళ వాళ్ళ యొక్క ప్రాక్టీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ వాళ్ళ యొక్క అంటే ఏమంటారు ఇంటర్నల్ గా ఉన్నటువంటి ఆ విజువలైజేషన్ ప్రాక్టీస్ మీద. సో కొంతమంది సొంతంగా చేసుకోలేరు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకించి కొన్ని పుస్తకాలు లేకపోతే కొన్ని క్లాసులు అవసరం ఉంటుంది. కాకపోతే మీకు ఎవరి అవసరం లేదు. మీరు నిజంగా మీకు ఒక గోల్ కావాలని మీరు అనుకున్నట్టయితే మీకు ఏం కావాలో స్పష్టంగా నిర్ణయించుకున్న తర్వాత దాన్ని ఊహిస్తూ ఉండండి. ఇక్కడ నేను ఒక ప్రాక్టీస్ ఇస్తున్నాను. అయితే ఇది కేవలము భార్యాభర్తలకి మధ్య సంబంధించిందైనా డబ్బు కోసం కూడా ఇదే సిచ్యువేషన్. ఓకే, సో ఇప్పుడు మీరు నేను ఒక నిజానికి మనం చేస్తున్న పొరపాటును స్పష్టంగా తెలుసుకోవాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకు స్పందిస్తూ వాటికే రియాక్ట్ అవుతూ ఉంటే మళ్ళీ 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 అదే ట్రాప్లో పడిపోతాం. సో తెలివైన వాళ్ళు ఏం చేస్తారంటే ప్రస్తుతం ఎలాగా ఉన్నా దాన్ని పట్టించుకోకుండా దానికి రియాక్ట్ కాకుండా ఉంటారు. ఏం కావాలి అన్న విషయం మీద దృష్టి పెడతారు. సో దయచేసి ఏం జరుగుతుంది అనే విషయాలకి మీరు రియాక్ట్ కాకుండా ఉండగలిగితే మీరు చాలా తెలివిగా మారుతారు. మీ జీవితం మారడానికి ఒక మొదటి అడుగు వేసిన వాళ్ళు అవుతారు. సో ఇప్పుడు ఒక చిన్న ప్రాక్టీస్ అండి. ఈ ప్రాక్టీస్ నేను చాలా మందికి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అది అద్భుతంగా పనిచేసింది అన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ నేను కూడా పర్సనల్గా దీన్ని ప్రాక్టీస్ చేశాను and I see very good results. So మీ దగ్గర ముందు మీరు ఊహించారు కదా సరిపడినంత డబ్బు మీ దగ్గర ఉంది అని. ఒక 100 crores ఉన్నాయి అనుకుందాం. సరే, మీకు 100 కాకపోతే మీకు నచ్చినంత పెట్టుకోండి, 10, 20, 50 ఎంతైనా పెట్టుకోండి. సో ఇప్పుడు మీరు ఆ డబ్బును ఏ రకంగా ఖర్చు పెట్టబోతున్నారు అనేది రాయాలి. అంటే పెన్ను పేపర్ తీసుకోవాలి. మీ దగ్గర డబ్బు ఉంది, ఆ డబ్బును మీరు ఏ రకంగా ఖర్చు పెట్టబోతున్నారు, ఎవరెవరికి ఏమి ఇవ్వబోతున్నారు, ఏమేమి కొనబోతున్నారు, దానికి ఎంత అవుతుంది అనే విషయాల గురించి రాస్తూ ఉండాలి. జనరల్గా చాలా మంది ఏం చేస్తారు అంటే, నేను నా ట్రైనింగ్ క్లాస్లో వచ్చిన వాళ్ళకి చెప్తూ ఉంటాను, డబ్బు ఎలా సంపాదించాలి అనేది మాత్రం ప్లాన్ చేయకండి.
ముందుగా దానికంటే ముందు ఆ డబ్బు మీ దగ్గర ఉంటే దాన్ని ఏ రకంగా ఖర్చు పెట్టాలి అనే విషయాన్ని ప్లాన్ చేయండి అనేది. అయితే ఈ ప్లాన్ చేసే ప్రాసెస్లోనే ఏదో ఊరికే పెన్ను పేపర్ తీసుకొని ఉంది నేను ఇల్లు కొంటాను, నేను కారు కొంటాను, నేను ఈ అప్పు తీర్చేస్తాను అని ఊరికే పై పైన మనసుతోని రాయడం కాదు. అది మీ హృదయంలో నాటుకుపోయే విధంగా ఉండాలి. మనసు కాకుండా మీ హృదయం స్పందిస్తే మేనిఫెస్టేషన్ అనేది అనుకున్నది తొందరగా జరిగే అవకాశం ఉంటది. అంటే సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఎలాగా అంటే ఒక వస్తువు, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కారు కొన్నారు, ఒక 20 లక్షల కారు అయింది. సరే 10 లక్షలు, మీ మనసులో ఎంత వస్తే అంత, 50 లక్షలు. అలాగని మరీ ఎక్కువగా మీ మనసు బాగా ఎక్కువగా ఊహించకండి. ఎందుకంటే మొదటే కొత్తగా చేసే వాళ్ళు ఏంటంటే చిన్న చిన్నగా మీ మనసు కంటే కొంచెం పరిధిని పెంచేసి చెయ్యండి. ఓకే, సో మీరు ఒక కారు కొన్నారు. ఓకే, ఈ కారుకి 15, 20, 30 లక్షలు అయింది. ఓకే, 20 lakhs car, ఈ కారు అని రాసింది తర్వాత ఒక నిమిషం పాటు ఆ కారు మీ సొంతమైనట్టు, ఆ కారు మీ దగ్గర ఉంటే మీరు ఎలా భావిస్తారు? Okay, I have car. So ఆ కారులో తిరిగారు మీరు, ఆ కారు నాదైపోయింది. ఇప్పుడు కారు గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఆ కారు నాది అయిపోయింది. Thank you car, thank you money. So ఆ మెల్లగా ఆ ఫీల్ రావాలి అన్నట్టు. సో మీరు ట్రై చేయండి, ఫీల్ కొన్నిటికి వస్తుంది, రాకపోతే వదిలేయండి. వచ్చిన దానికి మాత్రం మంచిగా ఫీల్ అవ్వండి. ఎవరు మీకు డబ్బులు ఏంటి అప్పుల వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి. సో మీరు వాళ్ళని ఊహించండి, వాళ్ళని మనసులో ఊహించి క్లియర్గా వాళ్ళు మీ ఆఫీస్లోనే లేకపోతే మీ ఇంట్లోనే కూర్చున్నారు, ఎదురుగా వాళ్ళకు టీ కాఫీ ఇచ్చారు, తాగుతున్నారు, మీ టేబుల్ మీద డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బుల్ని తీసుకెళ్లి వాళ్ళ చేతిలో పెడుతున్నారు. వాళ్ళ మొహంలో ఉన్న ఆనందాన్ని చూడండి, అది క్లియర్ అయిపోయింది, it's clear. Okay, వాళ్ళు కూడా ఆనందంతో మీతో మాట్లాడుతున్నారు. సో మిమ్మల్ని ఎన్నో మాట్లాడినందుకు క్షమించమని అడిగారు వాళ్ళు, మీరు కూడా క్షమించండి, లేకపోవడం వల్ల ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించండి అని ఇద్దరు మీ ఫ్రెండ్స్ అయిపోయారు. ఆ ప్రేమతో కలిసి ఉన్న ఆ భావన, అనుభూతి రావాలి. మీరు ఆ మెటీరియలిస్టిక్ థింగ్స్ ఉన్నాయి ఉన్నాయి అన్నప్పుడు మీకు కలుగుతున్నటువంటి ఆ భావన, ఫీలింగ్ రావాలి. యాక్చువల్గా ఆ ఫీలింగ్ వల్లనే మేనిఫెస్టేషన్ అనేది ప్రాసెస్ స్పీడప్ అవుతుంది. సో మీరు ఇంట్లో ఇల్లు కొన్నారు, ఇలా ప్రతి ఒక్కదాన్ని ఫస్ట్ మీరు ఒక ఆ డబ్బుని ఏ రకంగా ఖర్చు పెడుతున్నారని రాసిన తర్వాత ఆ 10 విషయాలు రాసిన తర్వాత ఒక్కొక్క దానికి 1-2 నిమిషాల సమయాన్ని కేటాయించి అవన్నీ మీ దగ్గర ఉన్నాయి అన్న భావనతో నుండి అన్నీ ఉన్నాయి, అయిపోయింది. ఇప్పుడు ఏం ఆలోచిస్తారు? ఇంకా ఏమి ఆలోచించలేదు కదా. ఆ థాట్లెస్ స్టేట్ ఏదైతే ఉందో, ఏమి ఆలోచించని ఒక స్థితి ఉంటుంది కదా, that is ఒక హయ్యర్ పవర్, హయ్యర్ కాన్షియస్నెస్ లో ఉన్నారని అర్థం. దాన్ని వీలైనంతగా ఎక్స్పీరియన్స్ కండి. ఇదంతా అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఎక్స్పీరియన్స్ కావాల్సింది అదే. మీరు దాన్ని ఎంత ఎక్కువగా మీరు ఎక్స్పీరియన్స్ అయితే ఆ థాట్లెస్ స్టేట్, ఓకే, ఒక ప్రశాంతమైన స్థితిని, ఒక అన్ని ఉన్నాయనే భావనని ఎంత ఎక్కువసేపు ఎక్స్పీరియన్స్ అవ్వగలిగితే, రోజు మొత్తం అలాంటి భావనలో ఉండగలిగితే చూడండి తర్వాత జరిగే మ్యాజిక్స్. ఓకే.
దీన్ని కనీసం ఒక 21 అవర్స్ పాటు, 21 days, 30 days, 40 days పాటు చేస్తూ ఉండండి. రోజులు ఎలాంటి పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే రెగ్యులర్గా చేస్తూ ఉండండి. రెగ్యులర్గా ఉన్నాయి అనే భావన మీకు చూడండి, పరిస్థితుల్ని అన్నింటినీ మీకు అనుకూలంగా మార్చేస్తుంది. అసలు శక్తి అంతా మీలోనే ఉంది. మీ లోపల ఉన్న ఆలోచనలు, ఊహలు, భావాలు మారితే, ప్రస్తుత పరిస్థితులకి రెస్పాండ్ కాకుండా ఉంటే అన్నీ జరుగుతాయి. చివరిగా ఒక మాట, అన్నీ ఉన్నాయనే భావన అన్నింటినీ తెస్తుంది. అన్నీ ఉన్నాయనే భావనలతో ఉండండి, అన్నీ మీకు సమకూరుతాయి. ఇదే యద్భావం తద్భవతి. ప్రతి వీడియోలో ప్రతి దగ్గర ఇది చెప్పడం జరుగుతుంది. గుర్తించండి, మీలో ఉన్న భావనలే మీ పరిస్థితిని సృష్టిస్తాయి. Thank you. Have a great day. Bye.